డైరెక్టర్ శంకర్ ఇంకా ram charan దిల్ రాజు కాంబినేషన్ లో వచ్చిన cinema Game Changer. Indian box office దగ్గర ఈ సినిమా అయితే ఫ్లాప్ అయింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర RRR లాంటి ఇండస్ట్రీ హిట్ మూవీ తర్వాత వచ్చిన సినిమా game changer. ఆల్మోస్ట్ 3 సంవత్సరాల తర్వాత భారీ అంచనాలతో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయింది. బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాల్సిన ఈ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ కూడా డే 1 రోజు మాత్రం దిమ్మ తిరిగే కలెక్షన్లతో ఎపిక్ రికార్డ్స్ ని సొంతం చేసుకుంది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర డే 1 రోజు 60 కోట్ల షేర్ అయితే సాధించిందట. అంతేకాకుండా డే 1 రోజు 186 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించిందని ఈ సినిమా టీం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసింది. మన mega power star Ram Charan కి ఉన్న స్టార్డమ్ తో డే 1 రోజు బాక్సాఫీస్ దగ్గర game changer cinema record numbers తో మ్యాజిక్ అయితే చేసింది. మన young tiger NTR Devara cinema RRR లాంటి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ మూవీ తర్వాత రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. భారీ అంచనాలతో బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన ఈ సినిమాకి ప్రీమియర్ షోల నుంచి బ్లాక్ బస్టర్ టాక్ కూడా రావడంతో దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించి NTR కెరీర్ లోనే హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. దేవరా సినిమా డే 1 రోజు 70 కోట్ల షేర్ తో పాటు 150 కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి దిమ్మ తిరిగే రికార్డులు క్రియేట్ చేసింది. దేవరా సినిమాకి పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర భారీ ప్రమోషన్స్ చేసి మన తెలుగు లాంగ్వేజ్ తో పాటు హిందీలో కూడా ఎక్కువ థియేటర్స్ లో రిలీజ్ చేశారు. సినిమా టీం భారీగా ప్రమోషన్స్ కూడా చేయడంతో సినిమాకి డే 1 రోజు మంచి నెంబర్స్ అయితే వచ్చాయి. ఇంకా పాన్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన మరో సినిమా hari hara veeramallu. RRR ఇంకా బాహుబలి లాంటి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్స్ ఏమీ లేకుండా కేవలం పవర్ స్టార్ Pawan kalyan క్రేజ్ తో రిలీజ్ అయిన సినిమా ఇది. సినిమాకి బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే బిజినెస్ అయితే జరిగింది. ఒక్క తెలుగు లాంగ్వేజ్ లో తప్ప రిమైనింగ్ ఏ ఒక్క లాంగ్వేజ్ లో కూడా ఈ సినిమాకి ప్రమోషన్స్ అయితే సినిమా టీం చేయలేదనే చెప్పాలి. అయినా కానీ డే 1 రోజు ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర hari hara veeramallu సినిమా కలెక్షన్ల సునామీ అంటే ఎలా ఉంటుందో ఎగ్జాంపుల్ చూపించింది. కేవలం ప్రీ బుకింగ్స్ తోనే ఈ సినిమాకి 50 కోట్ల పైగా కలెక్షన్లు రావటం, ఆఫ్లైన్ లో ఈ సినిమాకి పాజిటివ్ టాక్ కూడా ఉండటంతో బాక్సాఫీస్ దగ్గర hari hara veeramallu సినిమా మ్యాజిక్ అయితే చేస్తోంది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమాకి డే 1 రోజు 100 కోట్ల రేంజ్ లో కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందని మన టాలీవుడ్ నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. కేవలం పవర్ స్టార్ Pawan kalyan కి ఉన్న క్రేజ్ తోనే ఈ సినిమా పాన్ ఇండియా సినిమాలకి ధీటుగా పోటీ పడుతోంది. దేవర ఇంకా game changer Harihara Veeramallu సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.